సభ్యుడు అడిగిన ప్రశ్న అధ్యక్ష, స్ట్రైట్గా సభ్యుడు రెండే రెండు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. ఒకటి, వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తున్నారా లేదా? మీరు ఎన్నికల్లో అసలు ఈ అమ్మాయిని మాట్లాడ మాట్లాడమ్మా మాట్లాడి కూర్చోండి.
Please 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 మాట్లాడుతున్నారు కదండి.
ఏంటి కొనసాగిస్తారా లేదా? ఏంటి సార్ ఇది?
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి సూర్యనారాయణ గారు.
లేదు, ఇంకా అడగలేదు. ఏ సాంప్రదాయం? దయచేసి ఓపుకుండాలి కదా.
చెప్పండి, చెప్పండి ఎల్ఓపి గారు.
కొనసాగిస్తారా లేదా? మా సభ్యుడు అడిగిన ప్రశ్న ఏంటి అధ్యక్ష, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా లేదా? ఎన్నికల్లో ఎన్నికలు ఎన్ని ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి ఐదు వేల రూపాయలు కాదు, వాళ్ళకి పదివేల రూపాయలు గౌరవ గౌరవ వృత్తి ఇస్తారని చెప్పి వేతనం ఇస్తారని చెప్పారు. అది ఇస్తున్నారా లేదా? ఈ రెండే రెండు. కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం, లేకపోతే లేదు. ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు? అసలు వ్యవస్థ లేదంటారు. వ్యవస్థ లేకపోవడం ఏంటి అధ్యక్ష? వ్యవస్థ వచ్చి ఉంది, కాకపోతే ఆ రెన్యూల్.
రె రెన్యువల్ గురించి.
లోకేష్ గారు ఇంకా ఇంకా సమయం ఉంది, ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి. తొందర ఎందుకు? వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు ఇప్పుడు ఇప్పుడు ఇది మంత్రులు ఒకసారి వ్యవస్థ వచ్చేటప్పటికి యాంటీడేట్తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ రెండు మూడు నెలల్లో దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు. ఇప్పుడు మీరు వచ్చే ఇవ్వచ్చు కదా, దాన్ని బ్యాక్ డేట్ ఇవ్వచ్చు కదా. ఇవ్వ ఇవ్వకూడదు ఎక్కడుంది? బ్యాక్ డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడుంది? చట్టం చట్టం మన చేతిలో కదా, దాన్ని చేయొచ్చు కదా.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు, ఓకే
కానీ నేను అంతకు వెళ్ళలేదు, నేను అంతకు వెళ్ళను.
ఓకే ప్లీజ్
డైరెక్ట్గా కొనసాగిస్తారా లేదా? కొనసాగించి మీరు ఎన్నికలు ఇచ్చే పదివేల రూపాయలు ఇస్తారా లేదా? ఆ రెండు మాటలు చెప్పండి చాలు.
ఓకే అధ్యక్ష.
వేస్తారు.